అమెరికాలో ఒక చిన్న పట్టణం. బయటికి చూస్తే ప్రశాంతంగా కనిపించే ఇళ్ళు. కాని ఒక ఇంట్లో మాత్రం రాత్రులు నిద్రపోని నిజం దాగి ఉంది. ఆమె పేరు ఎమిలీ. ముప్పై ఏళ్ల వయసు, వివాహమై ఐదేళ్లు. ఒక రాత్రి అకస్మాత్తుగా ఆమె మరణించింది. డాక్టర్లు చెప్పారు, హార్టటాక్తో మరణించి ఉండవచ్చు అని. ఆమె భర్త కూడా అదే చెప్పాడు, నిద్రలోనే చనిపోయింది అని. కేసు మూసేశారు, సమాధి వేసేశారు, అందరూ మరిచిపోయారు. కాని ఆమె తల్లి మాత్రం మరిచిపోలేదు. మరణం జరిగిన నాలుగో రాత్రి అర్ధరాత్రి మూడు గంటలకు ఆమె గది చల్లబడిపోయింది. కిటికీ దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్టు అనిపించింది. లైటు వేస్తే అక్కడ ఎమిలీ. తెల్లటి దుస్తులు, కళ్ళు మెరుస్తున్నాయి, మెడ చుట్టూ నల్లటి గీతలు. తల్లి కేకవేసింది, నువ్వు చనిపోయావు కదా! అప్పుడామె చెప్పింది, అమ్మా, నేను హార్టటాక్తో చనిపోలేదు, నన్ను చంపారు. తల్లి గుండె ఆగిపోయినట్టయింది. నా భర్త కోపంలో నా మెడ నులిమి చంపేశాడు అని చెప్పి ఎమిలీ అదృశ్యమైంది. తల్లి దీన్ని కల అనుకుంది. కాని రెండో రాత్రి, మూడో రాత్రి, నాలుగో రాత్రి, ప్రతి రాత్రి అదే దృశ్యం, అదే మాటలు, అదే మెడపై గుర్తులు. చివరకు తల్లి పోలీసుల దగ్గరికి వెళ్ళింది. మొదట నవ్వారు, భ్రమ అన్నారు. కాని తల్లి అడిగింది, ఒక్కసారి ఆమె శరీరాన్ని తవ్వి చూడండి. న్యాయస్థానం అనుమతి ఇచ్చింది. సమాధి తెరిచారు, పోస్ట్మార్టం చేశారు. డాక్టర్ ముఖం మారిపోయింది. రిపోర్ట్లో మెడ ఎముకలు విరిగాయి, ఇది హత్య. ఆ రోజు ఎమిలీ భర్తను అరెస్ట్ చేశారు. కోర్టులో విచారణ జరిగింది. ఎటువంటి ప్రత్యక్ష సాక్ష్యులు లేరు. ఒకే ఒక్క సాక్ష్యం, ఒక ఆత్మ చెప్పిన నిజం. జ్యూరీ తీర్పు చెప్పింది, హత్యకు కారణం ఆమె భర్తే అని. అమెరికా చరిత్రలో ఒక అరుదైన కేసు, ఒక ఆత్మ వాంగ్మూలం ఆధారంగా ఒక మనిషికి శిక్షపడిన కేసు. ఇప్పటికీ ఆ ఇంటి దగ్గరగా వెళ్లేవాళ్లంటారు, న్యాయం జరిగిన తర్వాత ఆ ఇంట్లో ఇక ఎలాంటి నీడా కనిపించలేదని. ఎందుకంటే కొన్ని ఆత్మలు భయపెట్టడానికి రావు, నిజం చెప్పడానికి వస్తాయి.